పుట్టింటి పరిస్థితి తెలుసు కాబట్టి వాళ్లను ఏమాత్రం కష్టపెట్టకుండా తన బాధను తనలో ఉంచుకుని అత్తారింటికి చేరింది మహాలక్ష్మి. ఖాళీ చేతులతో వచ్చిన మహాలక్ష్మిని చూసి,
ఏంటి ఖాళీ చేతులతో వచ్చావు? మీ ఇంటి దగ్గర నుంచి డబ్బు తీసుకురాలేదా? అందుకోసమేగా నిన్ను పంపించింది. నాలుగు రోజులు కష్టపడి ఇంటి చాకరీ అంతా చేసుకున్నది. ఇంత చేస్తే నువ్వేమో ఖాళీ చేతులతో వచ్చావు. ఏ పుట్టింట్లో డబ్బు ఇవ్వమన్నారా? అది కాదత్తయ్యా, వాళ్ళ దగ్గర చిల్లి గవ్వలేదు. పరిస్థితి అంతా నేను గమనించి ఈ సంగతి చెప్పి వాళ్ళని బాధ పెట్టడం ఇష్టం లేక చెప్పకుండానే వచ్చేశాను. మావయ్య గారు, అదీ కాక మీకు ఇవ్వాల్సిన కట్నం డబ్బు, ఫ్లాట్ కొనడానికి కావాల్సిన డబ్బు చాలా తేడా ఉంది. అసలు అంత డబ్బు మా నాన్నగారు తెచ్చి పెట్టలేరు కూడా. అడపాదడపా ఆస్తులేవో కూడబెడదామని ప్రయత్నించినా నాన్నకు కలిసి రాలేదు. ఇక మా చదువులకి, ఇల్లు గడవడానికే నెల జీతం సరిపోయింది. అందులో అందులో కష్టపడి ఎంతో కొంత డబ్బు దాచినా చివరి క్షణంలో అది మాకు అందలేదు. ఇలా రకరకాల కారణాల వల్ల మీకు సమయానికి ఇవ్వాల్సింది ఇవ్వలేకపోయారు. కానీ ఏదో ఒకరోజు దానిని పోగు చేసి తప్పకుండా మీకు ఇస్తారు. ఇప్పటికిప్పుడు ఇవ్వాలి అని మాత్రం తొందర పెట్టొద్దండి. చూసారా చూసారా ఎలా చెప్తోందో? నేను ఆ రోజే చెప్పాను మీకు, కట్నం ఇవ్వకుండా పెళ్లికి ఒప్పుకోవడం మొట్టమొదట మీరు చేసిన తప్పు. పిల్ల పెళ్ళైపోయి వాళ్ళ బరువు బాధ్యతలు తీరిపోయాక ఇక మనకి ఇవ్వాల్సిన కట్నం డబ్బు వాళ్ళకెందుకు గుర్తుంటుందండి? అందరూ కలిసి నాటకాలు ఆడుతున్నారు. నాలుగు రోజులు ఇంట్లో ఉందట, కానీ ఈ సంగతే ఎత్తలేదట. రూపాయి లేనప్పుడు అమ్మాయికి ఇంత గొప్ప సంబంధం ఇచ్చి పెళ్లి చేయాలని ఆలోచించడం ఎందుకు? అమ్మాయి మాత్రం కలవారింట్లో హాయిగా గడపాలి, కానీ మన జేబులో నుంచి ఒక్క రూపాయి రాకూడదు. చూడండి, మీరేమో నా మాట వినకుండా డబ్బు వాళ్లే ఇస్తారంటూ పెళ్లికి ఒప్పేసుకున్నారు. నా ఉద్దేశం వాళ్ళకసలు మన కట్నం డబ్బు ఇచ్చే ఉద్దేశమే లేదు. ఇలాగే రోజుల తరబడి కాలక్షేపం చేసేసి కొంతకాలానికి ఇవ్వలేమని చెప్పేస్తారు.
నువ్వు ఆవేశపడకే. సరే, వాళ్ళు చేద్దాం అనుకున్నది వాళ్ళు చేశారుగా, మనం చేయాల్సింది మనం చేద్దాం. అప్పుడు ఎలా దారికి రారో నేను చూస్తాను. అయినా ఒక విధంగా నాది కూడా తప్పేలే. నేను తక్కువ అంచనా వేశాను. వీళ్ళు చాలా తెలివైన వాళ్ళలా ఉన్నారు. అందరూ కలిపి నాటకం ఆడి కూడబలుక్కుని చేయాలనుకున్నది చేశారు. కానీ విషయం మొత్తం ఈ అమ్మాయి ఇంట్లో చెప్పే ఉంటుంది. ఎన్నాళ్ళు ఆడతారు ఈ నాటకాలు? ఎన్ని రోజులు చెప్పకుండా ఉన్నానని చెప్తుంది? నాలుగు అంటిస్తే విషయాలు వాటంతటా అవే బయటకొస్తాయి. నువ్వు ఆ పనిలో ఉండు.
అలా మహాలక్ష్మిని అపార్థం చేసుకున్న అత్తామామలు, భర్త అప్పటి నుండి తనను హింసించడం మొదలు పెడతారు. అప్పటిదాకా మాటలతోనే ఆగిన బాధ ఇక చేతుల దాకా వచ్చింది. ఇంటడి చాకిరీ చేయించుకోవడం, పనిలో ఏదైనా తేడా వస్తే చేయి చేసుకోవడం, మహాలక్ష్మిని నానా హింసలు పెట్టసాగారు.
ఏంటి ఈ మాత్రం పనికి అలసిపోయానంటున్నావా? ఈ మాత్రం పని నాలుగు రూపాయలు పడేస్తే ఏ పని మనిషి అయినా చేసి పెడుతుంది. నువ్వెందుకు మరి? నీకు మూడు పూటల తిండి పెట్టట్లేదు, దానికి నువ్వు ఎంత చేసినా సరిపోదు. ఇంకా ఆడిన మాట తప్పినందుకు నీకు శిక్ష కూడా పడాలి. మా అబ్బాయికి గొప్ప గొప్ప సంబంధాలు వచ్చాయి. నువ్వే దిక్కు అనుకుని నిన్ను పెళ్లి చేసుకున్నామా ఏమిటి? కట్నం ఇచ్చే ఉద్దేశం లేనప్పుడు ఆ రోజే మీ నాన్న చెప్పుండాల్సింది. ఇస్తానని చెప్పడం ఎందుకు, ఇప్పుడు ఇలా చేయడం ఎందుకు?
మరి లేకపోతే నాకు ఇంక వేరే దిక్కు లేదనుకున్నావా? నా తోటి వాళ్ళందరూ అత్తగారులు ఇచ్చిన కార్లలోనూ కొనిపెట్టిన బంగళాల్లోనూ హాయిగా ఉంటున్నారు. మరి నీ సంగతి ఏమిటి? గొప్ప గొప్ప సంబంధాలు వస్తే నిన్ను పెళ్లి చేసుకున్నాను. అప్పటి నుంచి నాకు మనశ్శాంతి లేకుండా పోయింది. చచ, ఇదంతా నాకు కాదు. ఇప్పుడు కూడా నేను ఊ అంటే పెళ్లి చేసుకోవడానికి బోల్డంతమంది ఉన్నారు. ఇక నువ్వు ఒక్క క్షణం నా కళ్ళ ముందు కనపడటానికి వీల్లేదు. పో మీ ఇంటికి. నేను మరో పెళ్లి చేసుకుంటాను, నా హుందాకి హోదాకి తగ్గట్టుగా. ఇలా నీ దేప్య మొహం చూస్తూ నీలాగా ఏడ్చుకుంటూ నేను జీవితాంతం బతకలేను. తక్షణమే నా కళ్ళ ముందు కనపడకుండా ఇక్కడి నుంచి వెళ్ళిపో.
ఇలా చెరొకళ్ళు చెరో విధంగా మహాలక్ష్మిని కాల్చుకు తిన్నారు. చివరికి అత్తగారు కూడా పుట్టింటికి పొమ్మని, కొడుక్కి మరో పెళ్లి చేస్తానని బలవంతంగా చెప్పి మహాలక్ష్మిని ఇంటి నుండి బయటకు గెంటేసింది. ఇదిలా ఉండగా డబ్బు తీసుకుని పారిపోయిన గోవిందం అకస్మాత్తుగా వీరేశం ఇంటికి వచ్చాడు.
ఎరా గోవిందం, ఇన్ని రోజులకి కనిపించావా? ఎంత పని చేసావురా? ఆడపిల్ల పెళ్లి కోసం దాచుకున్న డబ్బు తీసుకుని పారిపోతావా? నిన్ను నమ్మి నీ దగ్గర డబ్బు దాచానే, నేనేమైపోతాననుకున్నావు? నీకు కూతురు లాంటిది, కూతురులాగానే చిన్నప్పటి నుంచి ప్రేమగా చూసుకున్నావుగా. ఇప్పుడు ఎక్కడికి పోయింది ఆ ప్రేమంతా? అలా ఉన్న పళంగా డబ్బంతా మాయం చేసావు. దాని పెళ్లి చేయడానికి మేము ఎంత కష్టపడ్డామో తెలుసా గోవిందం? అసలు నువ్వు నా కళ్ళ పడితే చెడా మడా నాలుగు తిట్టి నిన్ను బయటకి గింటేయాలనుకున్నాను. కానీ నువ్వు కనిపించాక
అంత కోపం కూడా తగ్గిపోయి తమ్ముడు అన్న బంధాన్ని గుర్తు చేసి నా చేతులు కట్టేశాయి. అలాంటి బంధం మనది. అటువంటిది ఇంత అన్యాయం ఎలా చేయగలిగేవరా నువ్వు? పాపం ఆ అబ్బాయి అప్పు చేసి నానా కష్టాలు పడి ఏదో బతిమలాడుకుని దానికి పెళ్లి చేశాం. ఇంకా వాళ్లకు కట్నం డబ్బు ఇవ్వాల్సి ఉంది. వాడు చూస్తే అప్పుకు వడ్డీ కట్టుకోవడమే సరిపోతోంది. ఇంత పని ఎందుకు చేశావురా? తప్పే అన్నయ్య, తప్పే. తప్పు కూడా కాదు, పాపం. మనకు తెలియని ఆడపిల్ల పెళ్ళైతేనే చేతనైన సహాయం చేయమంటారు. ఆడపిల్ల పెళ్ళి అనేసరికి అందరూ బాధ్యతగా భావించాలి అంటారు. అలాంటిది కూతురు లాంటి దాని పెళ్ళి, దానికోసం దాచిన డబ్బును తీసుకెళ్ళాను. క్షమించరాని నేరం చేశాను. అందుకే నాకు కూడా అటువంటి శిక్షే పడింది. బుద్ధొచ్చి క్షమాపణ చెప్పుకోవాలని తిరిగి వచ్చానన్నయ్య. నువ్వన్నది నిజమే. నన్ను చూడగానే నన్ను చెడామడా తిట్టి గెంటేస్తావని అనుకున్నాను. నాలుగు దెబ్బలేస్తావనుకున్నాను. అయినా సరే నువ్వు ఏం చేసినా నీకు కనిపించి క్షమాపణ చెప్పాలని వచ్చాను. నా మొహం చూపించే ధైర్యం లేకపోయినా కేవలం నిన్ను కలిసి నా బాధ చెప్పుకోవాలని, తప్పు ఒప్పుకోవాలని వచ్చానన్నయ్య. ఆ పని చేసే రోజున నాకు ఈ విషయాలేవి గుర్తు రాలేదు. నేను సరిగ్గా ఆలోచించలేకపోయాను. చేతిలో డబ్బు ఉండేసరికి నా కళ్ళు కూరుకుపోయాయి. నిజాన్ని తెలుసుకోలేకపోయాను. ఆ ఉద్యోగం చేయలేకపోతున్నాను. నా పై అధికారులు నన్ను పెట్టే హింసలు భరించలేకపోయాను. రోజు రోజు అవి పెరుగుతూ వచ్చాయి. అందుకే ఎప్పటి నుండో ఒక వ్యాపారం పెట్టుకుంటే సొంతగా నా జీవితం నేను చేసుకోవచ్చని, ఎవరి కింద పనిచేసే పనుండదని అనుకున్నాను. ఆ క్రమంలోనే వ్యాపారం కోసం డబ్బు అవసరమైంది. నా స్నేహితుడిని అప్పడిగాను. తను ఇస్తానని చెప్పడంతో ఆ రోజు వ్యాపారం ప్రారంభిద్దామని అనుకున్నాను. కానీ ఇంతలోనే అతను నాకు డబ్బు ఇవ్వలేనని చెప్పేశాడు. అప్పటిదాకా నా జీవితం మారబోతోంది అనుకున్న నాకు ఉన్నట్టుండి మళ్ళీ అదే చోట నేను పని చేయాలని ఊహించుకుంటేనే భయం వేసింది. ఈ విషయాలన్నీ నీతో మాట్లాడేంత సమయం లేకపోయింది. అప్పుడే నువ్వు నా దగ్గర దాచుకున్న డబ్బు గురించి నువ్వు గుర్తు చేశావు. ఆ డబ్బు తీసుకుని రమ్మన్నావు. అప్పుడే నా బుద్ధి పెడదోవ పట్టిందన్నయ్య. ఆ డబ్బు నా అవసరం కోసం వాడుకోవాలని ఆలోచించుకున్నాను. ఎవరి జీవితాలు ఏమైపోతాయి అని కూడా ఆలోచించలేకపోయాను. చాలా పెద్ద నేరం చేశాను. ఆ డబ్బు తీసుకుని దూరంగా వెళ్ళిపోయి వ్యాపారం చేసుకున్నాను.
ఫలితం నేను చేసిన తప్పుకి ఆ వ్యాపారం ఏమాత్రం ముందుకు సాగలేదు. భారీ నష్టాన్ని తెచ్చిపెట్టింది. ఇంతకాలం నేను తిండి కూడా లేక ఆ వీధుల్లో నానా కష్టాలు పడి తిరిగి అవస్థలు పడ్డాను. నాకు అప్పుడు బుద్ధొచ్చింది. నా వంటి వాడికి ఇటువంటి గతే పడుతుంది కదా. నువ్వు ఏం చేసినా పర్వాలేదు, నా తప్పు ఒప్పుకుని నిన్ను క్షమాపణ అడగాలని ఇక్కడికి వచ్చానన్నయ్యా. నన్ను క్షమించు. క్షమించమని అడగకూడదు. నేను చేసింది క్షమించరాని నేరం, నిజమే. కానీ ఆ క్షణంలో నా బుద్ధి పనిచేయలేదన్నయ్యా. మహాలక్ష్మి ఎలా ఉంది? ఏదోరా, పెళ్ళైతే కష్టపడి చేసాం. వాళ్ళకి ఇవ్వాల్సిన కట్నం డబ్బు చేతుల్లో లేదుగా. ఆయనతో కొంత సమయం ఇమ్మని అడిగితే కట్నం డబ్బు నెమ్మదిగా ఇవ్వండి, పెళ్ళి మాత్రం కానిచ్చేయండి అన్నారు. సరే, అమ్మాయి పెళ్ళి అనుకున్నాక ఆపడం మనకు ఇష్టం ఉండదుగా. ఉన్న డబ్బుతో పెళ్లి కానిచ్చాం. కానీ కట్నం ఇప్పటిదాకా ఇంకా ఇవ్వాలి. డబ్బు ఏమాత్రం సమకూరడం లేదు. మన ఆస్తి కోర్టు తగాదాలో ఉంది కదా, అది ఏమైనా చేతికొస్తే ఇవ్వచ్చు. నాకంటూ మిగిలింది ఈ ఇల్లు ఒక్కటే. ఇల్లు అమ్మేసి దానికి ఇచ్చేస్తే తర్వాత అబ్బాయి పరిస్థితి, మా పరిస్థితి ఏమిటి అనే సందిగ్ధంలో ఉన్నాను. తప్పనిసరి అయితే అదే చేయాలి. కానీ పర్వాలేదు, దానిని అత్తింట్లో బాగానే చూసుకుంటున్నారు. చెప్పింది కట్నం గురించి అడగడం లేదని. అందుకే కొంత సమయం తీసుకునైనా ఎలాగోలాగా సర్దేయాలి. కోర్టు తగాదాల్లో ఉన్న ఆస్తి చేతికొస్తుందన్న నమ్మకం లేదు. అది పదేళ్ల నుండి సాగుతోంది. దాని మీద నాకు ఆశ కూడా లేదులే. ఇదే ఆ అబ్బాయి ఏదో విధంగా కాస్త స్థిరపడితే డబ్బు సమకూరుతుంది, అదే ఆశతో ఉన్నాను. సరే, అయినదేదో అయింది. నువ్వు కష్టాలే పడ్డానంటున్నావు. ఏమన్నాను నేను మాత్రం. ఎలా జరగాలో అలా జరిగింది. కానీ బాధ్యత గల మనిషిగా నువ్వు అలా చేయకుండా ఉండుండాల్సింది. ఈసారికి నేను నిన్ను క్షమిస్తున్నాను, నమ్ముతున్నాను కూడా. తమ్ముడు, ఇకపై ఎప్పుడూ అటువంటి పని చేయకు. నమ్మకం పోగొట్టుకుంటే మళ్ళీ నీకు తిరిగి రాదు. నీకు నాకు నా అనుకున్న వాళ్ళు ఎవ్వరూ లేరు, ఒకరికొకరం తప్ప. మనకి మనమే శత్రువులమైతే బతకడం చాలా కష్టమవుతుంది. మాట్లాడటానికి మనిషి లేకపోతే రోజు భారంగా గడుస్తుంది. దురదృష్టవశాత్తు నీకు పెళ్లి కూడా కాలేదు, ఒంటరిగా బతుకుతున్నావు. అది చాలక ఉన్న అన్నతో కూడా ఇటువంటి పనులు చేసి తగువు తెచ్చుకుంటావా? వద్దు, కష్టపడి ఏదో ఒక పని చేసుకుని మాతో పాటే ఉండు కాని, అంతేకాని ఒంటరిగా ఉండకు. ఒంటరిగా ఉండడం వలన, ఎక్కడో ఏ సాయం లేకుండా బతకడం వలన నీకు ఇలాంటి ఆలోచనలు వచ్చినట్టున్నాయి. వద్దులే, మాతో పాటే ఉండు.
నువ్వు చాలా మంచివాడివన్నయ్యా. ఇంత ద్రోహం చేసిన వాడిని కూడా క్షమించి నా బాగోగుల గురించి ఆలోచిస్తున్నావు. నాకు తెలుసు. అదే దృష్టితో నిన్ను కలవాలని అనుకున్నాను. మాటిస్తున్నా అన్నయ్య, ఎప్పుడూ ఇటువంటి ద్రోహానికి పాల్పడను, తప్పు చేయను. నువ్వన్నది నిజమే. ఒంటరి వాడిని అయిపోవడం వల్లనే నాకు ఇటువంటి ఆలోచనలు వచ్చినట్టున్నాయి. మీతో పాటే ఉండుంటే ఒక దారిలో ఉండేవాడిని. సరే, ఇక్కడే ఉండిపోతాను. మనమే ఏదో ఒకటి చేసి దానికి ఇవ్వాల్సిన కట్నం డబ్బు కూడా సమకూరుద్దాం. నేను కూడా మీకు సాయపడతాను. తప్పు నాదే కాబట్టి.
ఇలా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగానే గాయాలతో మహాలక్ష్మి ఇంటికి వచ్చింది. ఏ బాదరబందీ లేకుండా సంతోషంగా ఉంది అనుకున్న కూతురు ఒంటి నిండా గాయాలతో ఇంట్లో కనిపించేసరికి వీరేశం ఆశ్చర్యపోయాడు. మతిపోయింది. ఇప్పుడే గోవిందానికి అంతా బానే ఉందని చెప్పాడు. గోవిందం కూడా మహాలక్ష్మిని చూసి కంగు తిన్నాడు.
మహాలక్ష్మి, ఏమిటమ్మా ఇది? ఇలా ఉన్నావు? ఏం జరిగింది? ఒక్కదానివే ఉన్నట్టుండి ఇలా ఇంట్లో అసలు ఏంటి విషయం?
తప్పంతా నాదే నాన్న. కట్నం డబ్బు తీసుకురమ్మని పెళ్ళైన మర్నాడు నుండే వాళ్ళు నన్ను హింసించడం మొదలుపెట్టారు. కానీ నేను మీకు ఏ సంగతి చెప్పకుండా ఇక్కడి దాకా తీసుకొచ్చాను. ఇప్పుడు చివరికి ఆయనకు వేరే పెళ్లి చేస్తామని చెప్పి నన్ను ఇంటి నుండి గెంటేశారు. మనం అందరం కలిసే డబ్బు ఉంచుకుని నాటకాలు ఆడుతున్నామని అనుకుంటున్నారు. నేనే మీరిప్పటికే కష్టాల్లో ఉన్నారన్న సంగతి తెలిసి ఇప్పుడే ఈ విషయాలేవి చెప్పకూడదు అనుకున్నాను. ఏదో ఒక విధంగా నేనే అక్కడ భరించాలి అనుకున్నాను. కానీ ఆ అవకాశం కూడా ఇవ్వలేదు. రాను రాను వాళ్ళ హింసలు పెరిగిపోయి ఇదిగో ఇలా నన్ను హింసించి చివరకు బయటకు పంపించేశారు.
అయ్యో, ఎంత పని అయిందమ్మా. ఇప్పుడే నాన్న నువ్వు అక్కడ బాగానే ఉన్నావు, వాళ్ళు ఇప్పటిదాకా నిన్ను ఏ ఇబ్బంది పెట్టడం లేదు అని చెప్తున్నారు. ఇదంతా నా వల్లే. నేనే నీ జీవితాన్ని ఇలా నాశనం చేశాను. నా స్వార్థం కోసం నిన్ను కష్టాలు పాలు చేశాను. పదన్నయ్యా, వెళ్ళి వాళ్ళతో మాట్లాడదాం. ఏదైనా అయ్యుండొచ్చు. పిల్లని ఇలా కొట్టి హింసించి బయటకు పంపించేస్తారా? ఇది అమానుషం. మనం వెళ్ళి గట్టిగా అడగవలసిందే. ఇటువంటి పరిస్థితులు ఉన్నాయని తెలిస్తే ఏదో ఒక విధంగా మన ఇల్లు అమ్మి మీ వాళ్లకు ఇవ్వవలసింది ముట్ట చెప్పేసేవాళ్ళం. సరే, ఇప్పుడైనా అదే పని చేసి డబ్బు తీసుకుని వెళతాం. నువ్వు కాస్త విశ్రాంతి తీసుకో మహాలక్ష్మి. నేను బాబాయ్ వెళ్ళి డబ్బిచ్చి వాళ్లతో మాట్లాడొస్తాం.
అలా వీరేశం గోవిందం కలిసి ఇంటి పేపర్లు తీసుకుని ఇల్లు అమ్మేసి డబ్బు త్వరలోనే చేతికిస్తామని వాళ్లకు చెప్పడానికి, జరిగిన సంగతి గురించి మాట్లాడడానికి బయలుదేరారు.
ఆ ఇప్పటికి మా ఇల్లు గుర్తొచ్చిందన్నమాట మీకు. పెళ్ళైన తర్వాత ఎప్పుడైనా ఈ ఇంటి మొహం చూసారా? కనిపిస్తే కట్నం డబ్బు అడుగుతామేమో అన్నట్టు కనపడకుండా తిరిగారు. అమ్మాయిని మాత్రం ఇక్కడ ఉంచి మీ భారం తీర్చుకున్నారు. అమ్మాయి ఇంటికి వచ్చేసేసరికి కంగారు పుట్టినట్టుంది. పాపం ఇలా వచ్చారేమిటి? బావగారు, డబ్బు ప్రధానం కాదండి. ఆ రోజే నేను మీతో సమయం కావాలని చెప్పానే తప్ప కట్నం ఇవ్వనని, డబ్బు లేదని చెప్పలేదు. ఆ సమయానికి నా దగ్గర లేదు అని చెప్పాను అంతే. మేము కనపడకుండా తిరగడం ఏమిటి? పెళ్ళై ఎన్నాళ్ళైందని? ఆరు నెలలేగా. ఈలోపే మీ ఇంటికి అస్తమాను వచ్చిపోతూ ఉంటే ఏం మర్యాదగా ఉంటుంది? కట్నం డబ్బు ఇంకా చేతికి ఇవ్వలేదు. అది కూడా చేయకుండా మీ ఇంటికి వచ్చి కూర్చుంటే మీకేమనిపిస్తుంది? మర్యాద కాదు కదా. ఆ ఉద్దేశంతోనే మేము ఎక్కువ రావడం లేదు. మా ప్రయత్నంలో మేము ఉన్నాం. డబ్బు అందితే ఇవ్వకుండా ఉంటామా చెప్పండి? అసలు మీకు అంత కోపంగా ఉన్నప్పుడు ఏదో ఒక విధంగా మాతో చెప్పి ఉండాల్సింది. అమ్మాయిని ఇంత కష్టపెట్టడం న్యాయంగా ఉందా? మేమేం కష్టపెట్టాం? మేము అసలు ఆమెను ఏమీ కష్టపెట్టలేదు. ఆ అమ్మాయే ఈ ఇంట్లో ఉండను, నా వల్ల కాదని చెప్పి ఇక్కడి నుండి వెళ్ళిపోయింది. మరి నీ భర్త సంగతి ఏమిటమ్మాయి అంటే మరో పెళ్లి చేసుకోమని చెప్పింది. అటువంటి కూతురు కోసం మాట్లాడడానికి మీరొచ్చారు. కట్నం డబ్బు ఇవ్వలేదని ఇంటికి రావడం లేదా? అసలు డబ్బిచ్చే మొహాలేనా మీవి? ఆరు నెలలు అయింది. కొన్నాళ్ళంటే సర్దలేదనుకోవచ్చు. ఇన్ని రోజుల నుంచి మీకు డబ్బు సమకూరలేదా? మధ్యలో అమ్మాయిని అడగమని నాలుగు రోజులు మీ ఇంటికి కూడా పంపించాం. అందరూ కలిసి నాటకాలాడి మొత్తం మీద ఉట్టి చేతులతో పంపించారు. అదేమిటమ్మాయి అంటే నేను అసలు ఇంట్లో సంగతి చెప్పనే లేదంది మహాలక్ష్మి. అదంతా ఉట్టి నాటకం బూటకం అన్న సంగతి మాకు ఆ మాత్రం అర్థం కాదా చెప్పండి? ఎవరికి కావాలండి మీ డబ్బు? మాకు లేదనుకుంటున్నారా ఏంటి? మా అబ్బాయికి ఏం లోటు? బోలెడని సంబంధాలు లక్షల కొద్దీ కట్నాలు ఇస్తామని మా వెంబడి తిరిగారు. మీ అమ్మాయిని చేసుకున్నాం కాబట్టి మీకు చులకనగా కనిపిస్తున్నామేమో. ఏదో మాస్టర్ గారు అమ్మాయి పద్ధతిగా ఉంటుంది, ఇంటి పట్టునా అనుకున్నాం. మీ అమ్మాయి చేసిన నిర్వాకాలు తెలుసా మీకు? ఇంట్లో ఒక్క పని ముట్టుకునేది కాదు. లేటుగా లేవడం, హాయిగా కూర్చుని కాలక్షేపం చేయడం, బయటకు స్నేహితులతో కలిసి గంటలు గంటలు తిరిగి రావడం. ఇవన్నీ ఏ రోజైనా మేము మీకు చెప్పామా? కూతురే అనుకుని కడుపులో పెట్టుకుని చూసుకోవాలి అనుకున్నాం. కానీ మీరు మేమేదో నేరం చేసినట్టు మా దగ్గరకు వచ్చారు అడగడానికి. ముందు ఏం జరిగిందో నిజానిజాలు తెలుసుకోవాలండి, ఆ తర్వాతే మాట్లాడాలి. మేము ఎంత ఉత్తములం. మీరు కట్నం డబ్బు ఇవ్వలేనన్నా నేను పెళ్లికి ఒప్పుకున్నాను.
కనీసం ఆ కృతజ్ఞత కూడా లేదు మీకు. ఇప్పుడు ఒకటే చెప్తున్నానండి, మీరు ఇప్పుడు ఏదో ఒకటి చేసి కట్నం డబ్బు ఇచ్చినా మాకు అనవసరం. మీ డబ్బు మాకు అవసరం లేదు, మీ పిల్ల మాకు అవసరం లేదు. చెప్పిందిగా ఇంకో పెళ్లి చేసుకోమని, అదే చేస్తాం. ఏమిటి, వీళ్ళిద్దరి పేరున ఒక ఫ్లాట్ కొందామనుకున్నాను, ముప్పై లక్షలు. ఆ ఇంట్లో ఉండబోయేది వాళ్ళిద్దరేగా రేపొద్దున్న. ఆ సంగతి అంతా చెప్పి మీ నాన్నని డబ్బు సర్దమను అని అడిగితే అంత డబ్బు మా నాన్న అసలు ఎక్కడి నుంచి తీసుకురాలేరంది. ఇంకేం చేస్తారు? మీరందరూ కలిసి నాటకాలు ఆడుతున్నారా? ఆస్తులు డబ్బు అన్నీ మీ కొడుకు కోసం దాచిపెడుతున్నట్టున్నారు. రేపొద్దున ఆ అబ్బాయి మిమ్మల్ని చూస్తాడా అన్న నమ్మకం ఏమైనా ఉందా? కూతురికి మాత్రం చిల్లి గవ్వ ఇవ్వదలుచుకోవట్లేదు. ఎంత స్వార్థపరులు! మీరిటువంటి వారని తెలియక సంబంధం కలుపుకున్నాం. అసలు మీ అమ్మాయే కనుక బుద్ధిమంతురాలు అయ్యుంటే విషయం ఇంతవరకు వచ్చేదే కాదు. మేమేమన్నా డబ్బు కోసం మనుషుల్ని హింస పెట్టే వాళ్ళలా కనిపిస్తున్నామా మీకు? వెళ్ళండి వెళ్ళండి, నా గుమ్మంలో కాలు పెట్టడానికి వీల్లేదు. ఏం చేసుకుంటుందో చేసుకోమనండి మీ కూతుర్ని. ఇంతకాలం మీరందరూ కలిసి నాటకాలు ఆడారుగా, ఇప్పుడు దాని ఫలితం కూడా ఎలా ఉంటుందో కాస్త రుచి చూతురు గాని.
ఏదో ఒక విధంగా ఇల్లు అమ్మేసి డబ్బు చేతికిస్తామని, పిల్లని ఇలా కష్టపెట్టొద్దని వాళ్లతో మాట్లాడి ఇంటికి వెళ్ళిపోదాం అనుకున్న వీరేశం వాళ్ళ మాటలకు విస్తుపోయాడు. తన కూతురు ఎటువంటిదో తనకు బాగా తెలుసు. క్రమశిక్షణతో పెంచాడు. అటువంటిది ఆమె ఇంట్లో పని చేయదని, బయటకు వెళ్ళి గంటలు గంటలు కాలక్షేపం చేసి వస్తుందని మాట్లాడడం వీరేశంకు ఏమాత్రం నచ్చలేదు. డబ్బు గురించి కాదు అంటూనే ఆయన ఎన్నో వెటకారాలు వాడాడు. కానీ పెళ్లి సంబంధం మాట్లాడిన సమయంలో కానీ పెళ్లి సమయంలో కానీ ఆయన ఈ విధంగా మాట్లాడిందే లేదు. ఇప్పుడు ఆయన మాట తీరులోనే చాలా మార్పుంది. వీరేశంకు ఇదంతా సరిగ్గా అనిపించలేదు. ఈ సమయంలో వీరేశానికి డబ్బు ఇస్తామని చెప్పాలని కూడా అనిపించలేదు. అమ్మాయిని అంతలా కొట్టి హింసించి గాయాలతో పంపించారని అడగాలని కూడా వీరేశం మనసు అంగీకరించలేదు. అలా మాట్లాడుతున్న వ్యక్తి తను అడిగితే మాత్రం ఏం సమాధానం చెప్తాడు? వాళ్ళు అబద్ధాలు చెప్తున్నారని, వెటకారం ఆడుతున్నారని ప్రతి మాటలను అర్థమవుతోంది. ఇలాంటి పరిస్థితుల్లో ఇక వాళ్లతో మాట్లాడాలని వీరేశం అనుకోలేదు. డబ్బు మనుషులన్న సంగతి బాగా అర్థమైపోయింది. తను అలా అనుకోలేదు. ఏ రోజు మహాలక్ష్మికి గొప్పింటి సంబంధం తీసుకురావాలని వీరేశం ఉద్దేశం కాదు. మంచి వ్యక్తి నుంచి పెళ్లి చేయాలి అనుకున్నాడు. సంబంధం కుదుర్చుకున్నప్పుడు కానీ మాట్లాడినప్పుడు కానీ వాళ్ళు ఇలా ప్రవర్తించలేదు. కానీ ఇప్పుడు వారి ప్రవర్తన పూర్తిగా మారిపోయింది. ఇటువంటి డబ్బు మనుషులు ఎలా ఆలోచిస్తారో, ఎలా ప్రవర్తిస్తారో వీరేశానికి బాగా తెలుసు.
తెలియక తప్పు చేస్తే, పొరపాటు జరిగితే ఎవరినైనా అడగచ్చు. కానీ తను అడిగే ప్రతి ప్రశ్నకు వాళ్ళ దగ్గర సమాధానం ఉంది. అంటే వాళ్ళు తెలిసే ఇదంతా చేస్తున్నారు, కావాలనే హింస పెడుతున్నారు. ఈరోజు డబ్బిచ్చినా కొంతకాలం అయ్యాక మళ్ళీ అదే చేస్తారు. అప్పుడేమిటి మహాలక్ష్మి జీవితం? ఇలా రకరకాల ఆలోచనలతో వీరేశం ఇంటి ముఖం పట్టాడు. కథలో తర్వాత ఏం జరుగుతుందో వచ్చే భాగంలో చూద్దాం. కథ నచ్చిందా? అయితే తప్పకుండా లైక్ చేసేయండి. మరింకెన్నో మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కథ తర్వాత భాగంలో మళ్ళీ కలుద్దాం.